పేరేటమ్మా, మీ పేరేంటి?
నా పేరు కొండ గంగమ్మ.
కొండ
గంగమ్మ. మా పిల్లల్ని జాయి చేసాను, చచ్చిపోయింది బాబా.
మీ ఆయన గారు ఉన్నారా?
మా ఆయన గారు చచ్చిపోరు, కొండప్పారావు.
చర్చికి వెళ్తున్నారా?
మా ఆయన లేడని చచ్చిపోడు. నేను వెళ్తాను, నేను వెళ్తానని శుక్రవారం, మంగళవారం, ఆదివారం వెళ్తామండి, వెళ్తామండి బాబు.
చర్చికి చర్చికి వెళ్తారా? మూడు రోజులు వెళ్తారు.
మా నేను మాపులు శుక్రవారం వెళ్తాం, మాపులు వెళ్తాం. మధ్యాహ్నం శుక్రులు మంగళవారం వెళ్తాం.
నాకు చిన్న ప్రార్థన చేయండి, చిన్న ప్రార్థన
బాబయ్య చిన్న ప్రార్థన చేస్తాను రండి బాబు.
చేయండి.
తండ్రి దేవాలోలియా గొప్ప తండ్రి, ఆ బాబుని ఆయన అరికాల కానించి బాబా పిల్లలతో చేస్తానండి నాయన. నా పిల్ల నా పిల్ల హలోలియా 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 హలోలియా. తండ్రి దేవా, అరికాల కానించి తలనొప్పి కానించి అన్ని బాగు చేయి తండ్రి. ఆ తండ్రి దేవా, ఏం జబ్బున్నా ఏ తెగులున్నా అన్ని శుభ్రంగా అందరికీ నాయన బాగు చెయ్యాలి తండ్రి దేవా.
ఆమేన్.
హలోలియా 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 హలోలియా. తండ్రి ఆ తండ్రి ఆ బాబు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళా అందరికీ బాగోవాలి ఆయన, అందరూ బాగోవాలి, అందరూ బాగోవాలి. ఆ తండ్రి బాగా చూడాలి నాయన అందరు నేను. ఆ దేవా నాయన గొప్ప తండ్రి, నువ్వే కాపాడుతున్నావు తండ్రి, ఏసు తండ్రి దేవా హలోలియా గొప్ప తండ్రి నా బాబా. హలోలియా.
ఆమేన్, ఆమేన్.
ఆమె
ఇలా చెయ్యవండి, నా కోసం ప్రార్థన చేయండి.
అయ్యా ఆమె చేస్తామండి బాబు.
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని ఆశపడతా ఉన్నాను. మీ యొక్క ప్రేమ, మీ యొక్క ఆదరణ, నా యొక్క సందేశాల పట్ల మీరు కలిగి ఉన్న ఆసక్తిని బట్టి నేను ఎనలేనటువంటి ఆనందాన్ని కలిగి ఉన్నానండి. ఎందుకంటే ఒక టూ డేస్ నుంచి నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను కొన్ని కారణాలను బట్టి. అయితే వీడియోస్ పెట్టట్లేదు కనుక పెద్దగా ఏముంటుందో నేను అనుకున్నాను, కానీ చాలామంది స్పందించారు. బ్రదర్, ఈరోజు వీడియో రాలేదేంటి, మా మనసంతా ఏదో రకంగా ఉంది, ఏదో వెలితి కనబడతా ఉంది, ఏదో రకమైన బాధగా మాకు అనిపిస్తూ ఉందండి అని చెప్పి ఫస్ట్ డే మెసేజ్ వచ్చింది ఈవినింగ్ నాకు. సెకండ్ డే వచ్చేటప్పటికి చాలామంది మళ్ళీ మెసేజ్ చేశారు, బ్రదర్ వీడియోస్ ఆగిపోతున్నాయి ఏంటి, యూట్యూబ్లో వీడియోస్ రావట్లేదేంటి, ఏం జరిగింది అన్నట్టుగా వాళ్ళ యొక్క ఆసక్తిని ఆ చోట వాళ్ళు బయలుపరుచుకున్నారు. నిజంగా అటు వారిని బట్టి నిజంగా దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఖచ్చితంగా అటు వారి పట్ల దేవుడి యొక్క కృప వర్ధిల్లాలని నేను ఆశపడతా ఉన్నా. అయితే ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మీ అందరికి కూడా తెలియపరచాలని ఆశపడుతున్నానండి. మీరు చూశారు కదా ఇప్పుడు వీడియో, నేను ట్రావెలింగ్లో ఉన్నటువంటి సమయంలో కారు ఒక చోట నేను ఆపడం అయితే జరిగింది. అయితే ఆ ఆపినప్పుడు వస్తూ ఉంటారు కదా కొంతమంది దీనులు, కొంతమంది డబ్బుల కోసం వచ్చేటువంటి వ్యక్తులు ఉంటారు. వచ్చిన వెంటనే ఆవిడ యొక్క స్వారూప్యమును చూసి ఆవిడ యొక్క ఆ ముఖ కవలకలన్నీ కూడా చూసాము. మీరు దేవుని నమ్ముకున్నారా, క్రీస్తుని నిజమైనటువంటి దేవుడిగా అంగీకరించారమ్మంటే మేము క్రైస్తవులు బాబు అని చెప్పి ఆవిడ మాట్లాడడం మొదలుపెట్టింది. అయితే నాకు వెంటనే ప్రార్థన చేయించుకోవడం అనేటువంటిది అలవాటు నాకు. ఏ బీదలు కనబడినా, లేకపోతే ఈ ఇలా అంటున్నాను కూడా తప్పుగా అనుకోకండి, అడుక్కునేటువంటి వాళ్ళు, దీన దరిద్రత అనుభవించేటువంటి వ్యక్తులు, రోడ్డు మీద ఆ అనాథులుగా విడవబడినటువంటి అనేక మంది నాకు పరిచయస్తులే ఉన్నారు. అటు వారందరితో నేను ప్రార్థన చేయించుకుంటూ ఉంటాను. అందరితోనే ప్రార్థన నాకు అదొక అలవాటుగా మారిపోయింది. అలాగే ఇవి నాకు దేవుడు పరిచయం చేసినటువంటి ఒక తల్లిగా నేను భావిస్తూ ఉన్నాను. వచ్చారు, కారు డోర్ నాక్ చేశారు. నాక్ చేసిన తర్వాత మాట్లాడడం జరిగింది. అయితే నాకు క్రైస్తవురాలు అని ఎప్పుడైతే ఆవిడ చెప్పుకున్నారో వెంటనే ప్రార్థన చేయండి అమ్మా అని చెప్పి అనడంతో వెంటనే ఆవిడ కూడా ప్రార్థన చేయడానికి ఇష్టపడ్డారు. నిజంగా చెప్తున్నాను చూడండి, ఈ రోజు వరకు నేను ఎలా ఉన్నానంటే దేవుని యొక్క మహా ఉన్నతమైన కృప, నా పూర్వీకుల యొక్క ప్రార్థనలు, నా సంఘము, నా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులే అన్నిటికీ మించి ఇలాంటి దీనుల యొక్క నిజమైనటువంటి హృదయాంతరంగమైనటువంటి ప్రార్థనలు నన్ను ఈరోజు కూడా కాపాడుతూ ఉన్నాయి. ఈరోజు కూడా దేవుని దృష్టిలో నిలవబెడతా ఉన్నాయి అంటాను. అయితే ఆవిడ వన్ టూ మినిట్స్ ఎంతో ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత సరే అమ్మా నేను ఖచ్చితంగా కలుస్తానని చెప్పి ఆవిడ అడ్రస్ అడగడం జరిగింది. అడిగిన తర్వాత మీ పేరు ఏంటి బాబు అని చెప్పి అడగడం జరిగింది. నా పేరు కూడా చెప్పడం జరిగింది. తర్వాత నా ప్రయాణంలో నేను వెళ్ళిపోయాను. అయితే నేను ఎంత ఆశ్చర్యానికి గురైనంటేనండి, నేను ఎంత ఆశ్చర్యపడ్డానంటే ఆవిడ వాస్తవానికి ఒక బిచ్చగత్తె, అడుక్కునేటువంటి ఒక వ్యక్తి ఆవిడ, అలాగే క్రైస్తవురాలు కూడా అయి ఉన్నారు ఆవిడ. అయితే ప్రార్థన చెయ్యండి అని అన్న మరుక్షణమే ఆలస్యం కూడా చేయకుండా, లేకపోతే ప్రార్థన మధ్యలోనో కాదు కానీ ప్రార్థన ఆరంభంలోనే ఆవిడ చేసినటువంటి రెండు అద్భుతమైనటువంటి పనులు నేను కనిపెట్టానండి. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఏంటో తెలుసా అండి, ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో కొంగేసుకుంది ఆవిడ. ఆవిడ తల వెంట్రుకలు కనబడకుండా కొంగేసుకుని ప్రార్థన చేసినటువంటి ఒక చక్కటి అనుభవం ఈరోజు నా తల్లిగారిలో నేను గమనించాను. నేను ఎంతగా ఆశ్చర్యపడ్డానో, నేను ఎంతగా దేవుని స్తుతించానో. ఒకప్పుడు ఇలాంటి భక్తి మన పూర్వీకుల్లో కనబడేదేమో. ఈ రోజున జనరేషన్లు పెరిగిపోయిన తర్వాత, టెక్నాలజీలు పెరిగిపోయిన తర్వాత, డిజైనర్స్ లేదంటే ఫ్యాషన్ టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత చాలామంది ఈ తల వెంట్రుకలు కప్పుకునేటువంటి ఆ పద్ధతి అనేది, ఆ నియమం అనేటువంటిది ఎప్పుడో మర్చిపోయారు. అంటే ట్రెండ్ మారింది కదా, భక్తిలో కూడా ట్రెండ్ మారిపోతా వస్తున్నట్టుగా ప్రస్తుత క్రైస్తవ భక్తి కనబడతా ఉంది. అయితే నేను ఎవరిని కూడా ఉద్దేశించి ఎవరిని కూడా కావాలని విమర్శించాలనేటువంటి ఆలోచన నాకు ఎంత మాత్రమో కూడా లేదు. కానీ మీరు ఏ చర్చిలో చూసినా ఏ చర్చిలో చూసినా అందరూ ఇలాగే ఉంటారని నేను అనడానికి సరిపోను. కానీ ఆ అందరిలో ఒక యాభై శాతం మంది యవన బిడ్డలు మాత్రం చర్చికి అయితే వస్తూ ఉంటారు. కానీ వాళ్ళ తలలపైన మాత్రం కొంగు అనేటువంటిది కనబడదు. ఆ చున్నీ కావచ్చు, లేకపోతే ఆ చీరకు సంబంధించిన పైట కావచ్చు, నెత్తి మీద వేసుకుని తలపైన వేసుకుని ఆ తల వెంట్రుకలు కప్పుకొని ఆరాధించడం అనేది, ప్రార్థించడం అనేటువంటి అనుభవాలు ఒకప్పుడు మా అమ్మమ్మ గారు మా నా మా అమ్మగారి యొక్క కాలంలో కనబడతా ఉండేవి. కానీ ఈ ఈ రోజుల్లో అయితే మాత్రం క్రైస్తవ సమాజంలో ఆ అలవాటు అంతా కూడా పోయినట్టుగానే కనబడతా ఉంది. కాదంటారా? విశ్వాసులు అలాగైపోతున్నారంటే ఖచ్చి ఖచ్చితంగా ఆ విశ్వాసం నడిపించేటువంటి బోధకులు, సేవకుల యొక్క పనితీరు కూడా అలాగే కనబడుతుంది. చాలామంది నేను విస్ విమర్శించట్లేదు, నేను ఎవరిని కూడా ఉద్దేశించి మాట్లాడట్లేదు. కానీ వాళ్ళని చూసినప్పుడు చాలా బాధ వేస్తూ ఉంటుంది. దైవజనరాలు అయ్యి ఉండి స్టేజ్ మీద నిలబడి అద్భుతమైనటువంటి ఆరాధన చేస్తున్నటువంటి వ్యక్తులై ఉండి, ఒక సేవకుని యొక్క భార్య అయి ఉండి తలంతా కూడా విరబూసుకుని నచ్చిన విధంగా జడంతా కూడా అల్లుకుంటూ లూజ్ హెయిర్ పెట్టుకుంటూ ఆరాధిస్తున్నప్పుడు మనల్ని చూస్తున్నటువంటి యవనరాండ్రు కూడా సంఘంలో ఉన్నటువంటి బిడ్డల్లో ఆ విధంగా ఉండుట తప్పేం కాదేమో అని అనిపిస్తూ ఉంటుంది. నిజంగా మనం మాదిరి కలిగి ఉండాలి, మాదిరి చూపించేటువంటి వాళ్ళే ఉండాలని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంటే, ప్రస్తుత క్రైస్తవ్యంలో మాత్రం చాలామంది సేవకుల దగ్గర నేను కనబడినటువంటి, నేను గమనించినటువంటి విషయం, ఆ తల వెంట్రుకలు కప్పుకోవడానికి, వాళ్ళ తల కప్పుకోవడానికి కొంగును మాత్రం వేసుకోవట్లేదు. కానీ ఆ ఆ దీనరాల్లో అంత భయంకరమైనటువంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తి దేవుని పట్ల ఎలాంటి భయంతో కూడిన భక్తిని ఆ చోట కనుపరుస్తుందో చూడండి. నేనైతే చాలా ఆశ్చర్యపడ్డానండి, నేనైతే ఆశ్చర్యపడ్డాను. దేవుడు వాక్యం కూడా సెలవిస్తూ ఉంది కదా, స్త్రీల యొక్క తల వెంట్రుకలు ఆమెకు గ్లోరీ అని చెప్పి మహిమాన్ని తెచ్చి పెడుతుందని చెప్పి అన్నారు. అది కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో చాలా క్లియర్గా రాయబడి ఉంటుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పద్నాలుగో వచనం చదివితే, పురుషుడు తల పదిహేనవ వచనం చదివితే, స్త్రీకి తల వెంట్రుకలు పైటి చెంగుగా ఇవ్వబడెను గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకున్నట్టు ఆమెకు ఘనము అన్న ఒక మాట కనబడతా ఉంది. అలాగే మొదటి కొరింథీ ఒకటి పదహారులో స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను, కత్తిరించుకొనుటకైనను క్షౌరము చేయించుకొనుటైనను స్త్రీకి అవమానమైతే ఆ ముసుగు వేసుకోవలను. చాలా క్లియర్గా వాక్యం సెలవిస్తూ ఉంది. ఖచ్చితంగా స్త్రీ ప్రతి క్రైస్తవ స్త్రీ కూడా తల వెంట్రుకల్ని కప్పుకోవాలి. కప్పుకోవడం నీకు ఇష్టం లేకపోతే మొత్తానికి పూర్తిగా తల వెంట్రుకల్ని కత్తిరించేసుకుంటే చాలా సంతోషం కదా. అంతేగాని తల వెంట్రుకలు కత్తిరించుకోవడం అనేది అవమానంగా నీకు అనిపిస్తే, సిగ్గుగా నీకు అనిపిస్తే ఖచ్చితంగా నువ్వు ఆ ముసుగు లేదంటే ఆ పైట వేసుకోవలసినటువంటి అవసరం ఉందని క్లియర్గా వాక్యం సెలవేస్తూ ఉంది. వాస్తవానికి ఈ మాటలో ఉన్న ఆంతర్యార్థము చాలానే ఉంది, కానీ ఒక స్త్రీకి అందాన్ని తెచ్చిపెట్టేటువంటిది తల మాత్రమేనండి. ఆ తల వెంట్రుకలే ఎలాంటి స్త్రీకైనా సరే చక్కటి అందాన్ని, మంచి అందాన్ని చూపించగలిగేది ఒక స్త్రీలో ఆమెకు ఉన్నటువంటి తల వెంట్రుకలు మాత్రమే. అయితే ఆ భార్య యొక్క, స్త్రీ యొక్క అందము లేదంటే ఆ సౌందర్యమును తన భర్త దగ్గర మాత్రమే చూపించాలి తప్ప, తన భర్త దగ్గర మాత్రమే చూపించేటువంటి విధంగా ఉండాలి తప్ప లోకంలోకి వచ్చినటువంటి అందరి ఎదుట కూడా ఆ అందాన్ని చూపించడం అనేటువంటిది కూడా తప్పు అనేటువంటి ఉద్దేశం దేవుడు కలిగి ఉన్నాడు. దేవుడు కలిగి ఉన్నాడు. కాబట్టి ఎవరన్నా వేసుకుంటా ఉంటే దేవునికి మహిమ. ఒకవేళ వేసుకునేటువంటి అలవాటు లేకపోతే ఖచ్చితంగా మీరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ ఆ దీనురాలు, ఆ భిక్షగత్తే చాలా మాదిరిగా కనబడిందండి నాకు ఆ ఉన్న ఆ రెండు నిమిషాల ప్రార్థనలోనే. వెంటనే ఆ తల వెంట్రుకల మీద ఆ ముసుగు వేసుకుని ఎంత చక్కగా ప్రార్థన చేసిందో నాకు చాలా సంతోషం అనిపించింది. రెండవదిగా ఆవుల్లో నేను గమనించినటువంటి గొప్ప విషయం ఏంటంటే, మీ వీడియో కానీ చూస్తుంటే, అమ్మ మీరు చర్చికి వెళ్తూ ఉంటారంటే ఆవిడ అన్నమాట, మంగళవారం, శుక్రవారము, ఆదివారం ఈ మూడు రోజులు కూడా వెళ్తూ ఉంటాం మేము మందిరానికి. అంటే క్రమం తప్పకుండా వెళ్తూ ఉంటారంట. ఆ సాయంత్రకాల సమయంలో కూడా మందిరాలకు వెళ్తూ ఉంటామండి. అంటే మందిరాల్లో ఏమైనా డబ్బులు వస్తాయని వెళ్తూ ఉంటారా, లేకపోతే దేవుని యొక్క సహవాసం మేము కోల్పోకూడదు అనేటువంటి ఉద్దేశంతో అంత వృద్ధాప్య దశలో కూడా వెళ్ళడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారంటారా? వాస్తవానికి మన చేతులు ఆడుతూ ఉంటాయి, కాళ్ళు ఆడుతూ ఉంటే ఓపిక ఉంది, వీలుంది, అవకాశం ఉంది, అన్నీ దేవుడిచ్చాడు. కానీ వారంలో ఒక్కరోజు మందిరంలో హాజరవ్వడానికి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది పడిపోతూ ఉంటాం. వారు అందరూ కూడా మనకు మాదిరిగానే ఉన్నారండి. నిజంగా చెప్తా ఉన్నాను చూడండి, జనరేషన్లు పెరిగే కొలిది, టెక్నాలజీ పెరిగే కొలిది భక్తి బలహీన పడిపోతుంది అంటాను నేను. భక్తి రోజు రోజుకి కూడా బలహీన పడిపోతుంది. భక్తిలో మార్పు రాకూడదు, భక్తిలో ఇంకా అధిగమించాలి, భక్తిలో ఇంకా పెరగడంలో తప్పేమి లేదు. కానీ ఉన్నటువంటి భక్తిలో కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితులు ఉంటే అది దేవుడికి అవమానం, క్రైస్తవ్యానికి అంతకు మించినటువంటి అవమానంగా లోకం భావిస్తుంది. కనుక కొన్ని కొన్ని విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది, చాలా అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ మనల్ని కనిపెడతా ఉంటారు క్రైస్తవులు. మరి ప్రాముఖ్యంగా ఎప్పుడు దొరికేస్తామా, ఎప్పుడు పేరు పెడదామా, ఎప్పుడు సిగ్గుపరుద్దామా అన్నట్టుగా. ఎన్నో సంవత్సరాల క్రితం నేను వేసుకున్నటువంటి పచ్చబొట్టు అది. అంటే దేవుళ్ళలోకి రాకముందు, మారు మనసు లేకముందు. అయితే కొన్ని కొన్నిసార్లు అది కనబడుతూ ఉంటుంది, దాచుకోవడానికి నేనేం ఇష్టపడట్లేదు. ఇప్పటికీ కూడా అదిగో పచ్చబొట్టు, నువ్వు పచ్చబొట్టు వేయించుకోకూడదని bible గ్రంథంలో రాయబడి ఉంది, మరి నువ్వు వాక్యం ఎలా చెప్తున్నావు, పచ్చబొట్టు వేయించుకోవచ్చు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దాని గురించి ఆల్రెడీ వీడియో కూడా చేయడం జరిగింది. వాళ్ళు చూడక చూడలేకపోయిన కారణాన్ని బట్టి అటు అట్టుగా అడగ అడిగి ఉండొచ్చు కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది.
ఖచ్చితంగా మనల్ని కనిపెడతా ఉంటారండి. మనలో ఎవరైనా ఏదన్నా తప్పు గమనించారంటే, ఆ తప్పుకు తప్పు పట్టారంటే మనం సమాధానం చెప్పుకునేలా ఉండాలి. అసలు తప్పు పట్టడానికి అవకాశం కూడా ఇవ్వడానికి వీలు లేదన్నట్టుగా మనం ఉండాలి. చూడండి, ఆ దీన విధవరాల్లో, ఆ దీన దీనురాల్లో అద్భుతమైన రెండు క్వాలిఫికేషన్లను చూశాను. మొట్టమొదటిగా తల వెంట్రుకలు కప్పుకొని చక్కటి ప్రార్థన చేశారు. రెండవదిగా క్రమం తప్పకుండా మందిరాలకు వెళ్తూ ఉన్నారు. ఇంతకు మించిన గొప్ప మాదిరి ఇంకేమన్నా ఉంటుందంటారా? గొప్ప మాదిరి ఏమైనా ఉంటుందా? దానియేలు రోజుకి ముమ్మారు ప్రార్థన చేసేవారు. దావీదు ఐదు సార్లు ప్రార్థన చేసేవాడు. నేను ఏడు సార్లు ప్రార్థన చేస్తూ ఉంటాను ప్రతిరోజు కూడా. ఈ ఆలోచన చేయండి, మన భక్తి ఈ రోజున దేవుని మహింపరిచేటువంటి భక్తిగా కనబడుతుందా? మన యొక్క భక్తి విధానములన్నీ కూడా దేవుణ్ణి మహిమపరిచేటువంటి విధాలుగా కనబడుతున్నాయా? లేకపోతే ఉన్నటువంటి ఆ మహిమని, ఆ గౌరవాన్ని తుంచే తుంచిపెట్టేటువంటి విధంగా కనబడుతున్నాయి అనేది ఒక్కసారి మనం అందరం కూడా పరిశీలించుకోవాల్సిన అవసరం అయితే ఉందంటాను. చాలా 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 సంతోషం వేసింది అమ్మగారి యొక్క రెండు నిమిషాల యొక్క అనుభవాలను బట్టి. ప్రార్థిద్దాం, అటు రీతిలో అనేక మంది కట్టబడాలని, అనేక మంది అటు రీతిలో దేవుని కొరకు వాడబడాలని, అటు అనుభవాలతో అనేక మందిని దేవుని వైపుగా ఆకర్షించగలిగేటువంటి పాత్రలుగా మనందరం కూడా ఉండాలనేదే దేవుడి యొక్క నా యొక్క ఆశ. ప్రార్థించండి, ఆ తల్లిగారి కొరకు కూడా ప్రార్థించండి, దైవికమైనటువంటి దీవెనలు పొందుకోండి. God bless you, God bless you all. Amen, amen, amen.